మేడ్చల్లో ఉన్న సిఎంఆర్ కాలేజ్లో స్టూడెంట్స్ ప్రొటెస్ట్ చేస్తున్నారండి. దానికి కారణం క్యాంపస్లో ఉన్న లేడీస్ హాస్టల్లో ఎవరో కెమెరాలు పెట్టి సీక్రెట్గా వీడియోలు రికార్డ్ చేస్తున్నారని చెప్పి వాళ్ళు అలిగేషన్స్ వేస్తున్నారు. అయితే మొత్తానికి అసలు సిఎంఆర్ కాలేజ్లో ఏం జరిగింది, అక్కడ కెమెరాలు పెట్టింది ఎవరు, అండ్ వాళ్ళపైన పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకున్నారు, అండ్ స్టూడెంట్స్ చేస్తున్న డిమాండ్స్ అండ్ కంప్లైంట్స్ ఏంటో ఇవాటి వీడియోలో తెలుసుకుందాం. December thirty first night new year సెలబ్రేషన్లోని భాగంగా కాలేజ్లో డీజే ఏర్పాటు చేశారు. అయితే సెలబ్రేషన్స్ అయిపోయిన తర్వాత అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాలేజ్ హాస్టల్లో ఉన్న వాష్రూమ్కి వెళ్ళారు. అక్కడ ఒక కెమెరా ఉండడం చూసి భయపడి ఎవరో వాళ్ళ వీడియోని సీక్రెట్గా రికార్డ్ చేస్తున్నారని చెప్పి పోలీసులకు అలానే సిఎంఆర్ కాలేజ్ మేనేజ్మెంట్కు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. అయితే అటు మేనేజ్మెంట్కి ఇటు పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత స్టూడెంట్స్ అందరూ కలిసి కాలేజ్ ముందర ప్రొటెస్ట్కి దిగడం జరిగింది. ఆ తర్వాత ఇన్వెస్టిగేషన్లోని భాగంగా పోలీసులు ఏడు మంది నిందితులను అరెస్ట్ చేయడం జరిగింది. అండ్ ఆల్సో వాళ్ళ దగ్గర పన్నెండు సెల్ ఫోన్స్లను రికవరీ చేశారు. ఈ హోల్ ఇన్సిడెంట్లో ఇంకో షాకింగ్ అలిగేషన్ ఏంటి అంటే, కెమెరా ఏర్పాటు చేసినట్టు బాత్రూంలో ఉన్న మిర్రర్స్ పైన హ్యాండ్ ప్రింట్స్ కూడా ఉన్నాయంట. అండ్ ఆల్సో ఇంకో రెండు మూడు చోట్ల కూడా కెమెరాలు ఏర్పాటు చేసి ఉండొచ్చని చెప్పి అమ్మాయిలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా అమ్మాయిలు చేస్తున్న మెయిన్ అలిగేషన్ ఏంటి అంటే, నంబర్ వన్, రాత్రిపూట లేడీస్ హాస్టల్ వైపు అబ్బాయిలు వస్తున్నారు. నెంబర్ టూ, హాస్టల్ దగ్గర సరైన సెక్యూరిటీ లేదు. నెంబర్ త్రీ, లేడీస్ హాస్టల్కి వర్కర్స్ ఉండే ప్లేస్కి మధ్య ఎలాంటి అడ్డుగోడ లేదు. నెంబర్ ఫోర్, కంప్లైంట్స్ చేస్తే బాధితులను తప్పుపడుతున్నారు, ఉద్దేశపూర్వకంగా మేమిచ్చిన ఆధారాలను చెరిపేస్తున్నారు. నెంబర్ ఫైవ్, సరైన మేనేజ్మెంట్ లేదు, సరైన సెక్యూరిటీ లేదు. Number six, hostel warden system కూడా సరిగ్గా లేదు. ఇవండి వాళ్ళు చేస్తున్న మెయిన్ అలిగేషన్స్. అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ గురించి వాళ్ళు ఆల్రెడీ మేనేజ్మెంట్కి కంప్లైంట్ ఇచ్చాము, అయినా కానీ మేనేజ్మెంట్ వాళ్ళు ఎవరు కూడా సరిగ్గా పట్టించుకోవట్లేదు. అట్లీస్ట్ ఇప్పటికైనా పోలీసులు అండ్ గవర్నమెంట్ ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఎవరైతే ఇలాంటి పనులు చేశారో వాళ్ళని సీరియస్గా పనిష్మెంట్ చేయాలి అని చెప్తూ స్టూడెంట్స్ కాలేజ్ ముందర ప్రొటెస్ట్ చేస్తున్నారు. లేడీస్ హాస్టల్లో ఉన్న బాత్రూంలో నుంచి అమ్మాయిల వీడియోస్ లీక్ చేశారనే న్యూస్ బయటికి రావడంతో పేరెంట్స్లో కూడా భయం మొదలైంది. మీకు బాగా గుర్తుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో సేమ్ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్లో కూడా ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరిగింది. అమ్మాయిల వీడియోస్ని సీక్రెట్గా రికార్డ్ చేసి బయట వాళ్లకు అమ్మేస్తున్నారు అనే అలిగేషన్ అప్పట్లో వినిపించిన తర్వాత అక్కడ స్టూడెంట్స్ పెద్ద మొత్తంలో ప్రొటెస్ట్ కూడా చేశారు. అక్కడ వేరే విద్యార్థి సంఘాలు కూడా వచ్చి ప్రొటెస్ట్ కూడా చేశారు. కానీ ఈ ఇష్యూ పైన స్పందించిన మినిస్టర్ nara lokesh అక్కడ ఎలాంటి కెమెరాస్ లేవు, ఇదంతా పార్ట్ ఆఫ్ ప్రాపగాండా, ఇదంతా బ్లూ మీడియా చేస్తున్న ప్రాపగాండా అని చెప్పి nara lokesh చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఇలాంటి సెన్సిటివ్ న్యూస్ జరిగినప్పుడు లేదా ఇలాంటి సెన్సిటివ్ ఇన్సిడెంట్ జరిగినప్పుడు అటు పోలీసులతో పాటు ఇటు గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయ్యి ఇలాంటి వాటి మీద స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ ఇష్యూ పైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి రీసెంట్ అప్డేట్స్ మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.